మొదల్లో వేయకూడదు, చెట్టుకు కొంచెం దూరంగానే వేసుకోవాలి. ఎండాకాలం కదా. అదే శీతాకాలం వర్షాకాలం అంటే మనం మొదల్లో వేసినా పర్వాలేదండి. అంతే చాలండి. ఇంకా ఉన్నది మనం బెండ మొక్కలకి వంకాయ మొక్కలకి వేద్దాం. అవి కూడా కాయలతో రెడీగా ఉన్నాయండి హార్వెస్ట్కి. ఇలా వేసాం కదండి, కొంచెం మట్టి కదిలించాలండి. ఇలాగా ఎరువు వేసిన తర్వాత మట్టి కదిలించి వాటరింగ్ చేస్తే మనకి వేర్లకు అందుతుంది అన్నమాట బలం స్లోగా.